ఈరోజు దేవుడు మీ అందరికీ ఇవ్వాలనుకుంటున్న వాగ్దానం, చాలాసార్లు మన హృదయాల్లో మన జీవితాల్లో కష్టాల్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మన ఆలోచనలు ప్రతిసారి మనల్ని వెనక్కి నడిపిస్తూ ఉంటాయి. కానీ వాగ్దానం మన హృదయంలో పొందుకున్నప్పుడు, అబ్రహాము ఎలాగైతే వాగ్దానం ద్వారా శక్తిని పొందుకున్నాడో, మనం అందరం కూడా వాగ్దానం ద్వారా మరలా శక్తిని పొందుకోగలుగుతాం. ఈరోజు మన హృదయాల్లో శక్తి కావాలంటే మనం పొందుకోవాల్సింది, మనం కలిగి ఉండాల్సింది వాగ్దానం. అబ్రహాము ఈ విధంగా మాట్లాడుతున్నాడు. తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును కనబడుతుంది. కానీ సందేహింపక వాగ్దానం చేసిన దేవుడు శక్తివంతుడు అని నమ్ముతున్నాడు కాబట్టి వాగ్దానాన్ని నమ్మడం ద్వారా అబ్రహాము బలాన్ని పొందుకుంటున్నాడని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు మీ హృదయాల్లో కూడా ఆ వాగ్దానాన్ని పొందుకోగలిగినట్లయితే, అబ్రహాము ఏ విధంగా అయితే శక్తిని పొందుకున్నాడో మీ హృదయాల్లో కూడా శక్తిని పొందుకోగలుగుతారు. అందుకనే ఈరోజు వాక్యం మనందరి హృదయాల్లో అబ్రహాము జీవితంలో ఏ విధంగా అయితే దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చిందో మన జీవితాల్లో అదే ఉద్దేశాన్ని నెరవేర్చాలనుకుంటున్నాం. మీరు కూడా అటువంటి ఆత్మీయ జీవితాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారా? మీరు కూడా విశ్వాసం ద్వారా నడిపించబడాలనుకుంటున్నారా? అయితే మీ అందరి హృదయంలో అబ్రహాము పొందుకున్న వాగ్దానం, అబ్రహాము పొందుకున్న విశ్వాసం కేవలం దేవుని నోటి నుంచి వస్తున్న మాట ద్వారా మాత్రమే కలుగుతుంది. కాబట్టి మీ హృదయంలో ఆ వాగ్దానాన్ని ఎలా స్వతంత్రించుకోవాలో తెలుసుకున్నట్లయితే అబ్రహాములాగా విశ్వాస జీవితాన్ని జీవించగలుగుతారు.